గుమ్మనూరు జయరామ్ గారు ఇరవై మూడో తారీఖు టీడీపీలో చేరబోతున్నారు పోయిన జయరాం నీ బతుకెంత నీదేమి చరిత్ర భీమరెడ్డి చరిత్ర ఏమి నువ్వు ఎప్పటి నుంచి వచ్చినావు నువ్వు ఆడయాపాటి నుంచి ఆడికి వచ్చినావు మా రెడ్డి సాయి రెడ్డి వెంకట్రామరెడ్డి చేస్తే దమ్ముందా నీకు నీ దమ్ముంటే రా నీ దమ్ముంటే నువ్వు ఆడ గుంటలో గెలిచి తెలుస్తుంది మా దమ్మున్న నాయకుడు మా సాయి ప్రసాద్ రెడ్డి బానాగిరెడ్డి వెంకట్రామరెడ్డి నువ్వు దమ్ముంటే నిలబడి నువ్వేమన్నావు కదా నిన్న నేను మంత్రాలయం అన్నావు సాదోని అన్నావు నీ చరిత్ర ఏమో మా మా భీమరెడ్డి చరిత్ర ఏమో దమ్ముంటే వేస్ట్ మాట మాట్లాడద్దు నీ చరిత్ర తెలుసు నువ్వు ఒక అటెండరు ఒక ఫ్యాక్టరీ అటెండర్ నువ్వు ఎవరు జగన్ మోడీ ఫోటో పెట్టుకో ఐదు సంవత్సరాలు నీకు ఇచ్చిన చరిత్ర ఉంది రెడ్లు కర్నూలు జిల్లా రెడ్లు కాదని నీకు ఇచ్చిన చరిత్ర మా రెడ్లు ఇది నీ చరిత్ర ఎంత నీ బతుకెంత నీ బతుకు అమ్ముడు బతుకు సాయి ప్రతాప్ రెడ్డి సింగల్ ప్రెసిడెంట్ ఆధుని మన ఆర్టీవీ టీవీ న్యూస్లో మాట్లాడినాము గుంటూరు జయరామన్న బాలారెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి వెంకట్రెడ్డిని నోడిస్తాను అన్నందుకు నేను ఆవేశం తానా జయరమ్మను అన్నాను కానీ వాల్మీకి సోదరులు ఏం అదే లేదు ఏమన్నా అన్నింటి కూడా క్షమించండి ప్రతాప్ రెడ్డి సింగల్ ప్రెసిడెంట్ ఆధ్వీని